దేశంలో, రాష్ట్రంలో ప్రజాస్వామ్యం వర్ధిల్లాలంటే పత్రికలు, ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళ పాత్ర చాలా గొప్ప పాత్ర పోషిస్తాయి. గతంలో యూట్యూబ్ ఛానళ్ళైనా, చిన్న పత్రికలైనా, పెద్ద పత్రికలైనా ప్రభుత్వాల చేత గుర్తించబడి వాటి కొంత ఆదరణ ఉండేది. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వాళ్ళ అడుగులకు మడుగులు వస్తే కొన్ని పేపర్లు తప్ప, కొన్ని టీవీలకు తప్ప గొప్పగా చదువుకొని పత్రికలు నడిపే చిన్న చిన్న టీ యూట్యూబ్ ఛానల్ నడిపేటువంటి వాళ్ళకి ఏ ఆదరణ లేకపోగా చివరికి వాళ్ళు రాసే వార్తల మీద, వాళ్ళు చూపే వార్తల మీద ఉక్కుపాదం పెట్టి భయభ్రాంతులకు గురి చేయడం అనేటువంటి నీచమైన చర్య ఇది. దీనిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉన్నవాళ్ళు, ప్రజల మీద నమ్మకం ఉన్నవాళ్ళు చేసే చర్య కాదు ఇది. ఇది పోయే కాలానికి ఆచరించేటువంటి నీచమైన ప్రయత్నమే ఈ ప్రయత్నం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఇట్లాంటి పిచ్చి వేషాలు పక్కకు పెట్టి, చిల్లర వేషాలు పక్కకు పెట్టి వాళ్ళకు గౌరవాన్ని, గుర్తింపుని, స్వేచ్ఛని కలిగించే బాధ్యత నిర్వహించాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఈ పత్రికలు, ఈ ఛానళ్ళు మొన్న హుజురాబాద్ ఎన్నికలలో ప్రభుత్వం పెట్టేటువంటి ఉక్కుపాదం మీద, అణిచివేత మీద, దుర్మార్గ చేస్తున్న దుర్మార్గాల మీద సభ్య సమాజానికి చెప్పడమే కాకుండా హుజురాబాద్ ప్రజానీకానికి కొండంత అండగా ఇచ్చి ప్రజాస్వామ్యాన్ని, ధర్మాన్ని కాపాడడంలో గొప్ప పాత్ర పోషించిన ఈ చిన్న పత్రికలు, ఈ యూట్యూబ్ ఛానల్. వీటికి రాబోయే కాలంలో మా అండ కూడా ఉంటుందని చెప్పి విశ్వసిస్తూ ఉన్నాం. నోరు లేని జనానికి, దిక్కుమొక్కు లేని జనానికి ఇవాళ కొన్ని పత్రికలు, కొన్ని ఛానళ్ళు కొద్దిమంది అడుగులకు మడుగులొస్తున్న ఈ రోజులలో అలాంటి పేదలకి అండగా తోడుగా ఉండాలని, చైతన్యాన్ని కాపాడడంలో, ప్రజల ఆత్మగౌరవ బావుట ఎగిరడంలో ఈ పత్రికల, ఈ ఛానళ్ళ పాత్ర గొప్పగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం. వీటిని నిర్వహించేటువంటి అనేక మంది నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వందల సంఖ్యలో వాళ్ళందరూ కూడా కొంచెం కష్టమైన నష్టమైన భరించి ఈ కర్తవ్యాన్ని కొనసాగించాలని చెప్పి కోరుతా ఉన్నాం. మీ వీళ్ళందరికీ కూడా మా వంతు అండ సపోర్ట్ ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఆనంచుని ప్రభాకర్ అంటే ప్రభుత్వం ఒక ప్రజాప్రతినిధి మీద ప్రజాప్రతినిధి మీద వాస్తవ న్యూస్ రాస్తే అతన్ని.
సోషల్ మీడియాలో మాట్లాడితే, స్వేచ్ఛ సోషల్ మీడియాలో మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టి జైలు పాలు చేసింది. ఎవరో పంపించిన వార్తకి వీళ్ళు ప్రమోట్ చే వీళ్ళు వీళ్ళు మళ్ళీ దాన్ని క్లిక్ చేసినందుకు కూడా వాళ్ళ మీద ఉక్కుపాదం పెట్టి కేసులు పెట్టి జైలు పాలు చేసారు. అంటే వాళ్ళు భరించలేకపోతారు. ప్రజాభిప్రాయాన్ని గుర్తెరిగి పాలించాల్సిన పాలకులు దాని మీద ఉక్కుపాదం పెట్టడం అనేది వాళ్ళ పోయేకాలని పరాకాష్ట. ఇవాళ ఇవాళ కూడా ఆ ఛానల్ యజమాని ఆ యజమాని లోపలేసి జైలు పెట్టడం అనేది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలని చెప్పి కోరుతా ఉన్నా. జర్నలిస్టుల కోసమే ఏర్పడే సంఘాలు ఏవైతున్నాయో ఆ సంఘాలు కూడా బాధ్యత మర్చిపోవద్దని చెప్పి కోరుతున్నాం.
Sir sir sir.